వీణ.
సిటిలయ్యా నీకు నేను, సిటిలయ్యా నీకు నేను, మేరా భవానే, సిటిలయ్యా నీకు నేను.
ఆగో కమలబాయి నడి ఊళ్ళో ఉన్నది రాస కత్తిరి కాడి కట్టడల్లకు కత్తిరి వీరన్ మరి అటువంటి నింబాల మంత్రి మరి అటువంటి ఏనాడు రాజ్యం ఏలుతున్నాడు.
ఆ, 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 ఆ,
కచేరి కాడ ఉన్న అంశలు పాయిరాలు అవి కొన్ని లక్షలు అగో లెక్కలేని మంది వచ్చిండ్రు.
ఆ, ఆ,
మందిని కళ్ళ చూసి భర్తను తెల్ల బట్టల్లో చూస్తళ్లకు అబ్బో 15 రోజులకు నా భర్త రూటే సపరేట్ అయింది, నా భర్త భలే అందంగా ఉన్నాడు, ఇంకా మెచ్చినకు జేబుకు 100 రూపాయలు నోటు కూడా గుచ్చేసిండ్రు.
ఆ, ఆ.
మంచిగా రాజ్యం వెళ్తాడని వేసిరు, మంచిగా రాజ్యం వెళ్తాడని నాకు
నేను పాడువాడి ఆయన పిల్లలు లెక్క లేకపోతే నన్ను ఏమనుకుంటారో ఎట్లా అనుకుంటారు.
నీ అవ్వ నువ్వు అట్టి బుచ్చగల అంటే
4 రోజులు ఆగరాదు, నువ్వు కూడా గట్టినే తయారయ్యావు.
అంతేనా?
ఇక కావా అయ్యా, రాజ్యాన రాజా ఆయన అయినప్పుడు నువ్వు రానివి కాదా?
అంతే. ఈ ఊళ్ళో పెద్ద మనిషి ఉన్నట్టే అది ఉంటే ఆ పిల్లలు కూడా ఇంటికాడ కూడా పెద్ద మనిషి స్థానం చెప్తారు.
అదో లెక్కేనే, అది అది ఉన్నదేనే,
అది ఉన్నదేనే.
అది పద్ధతేనా?
పద్ధతేనే.
అది
అయ్యా రాయార్యా,
చెప్పురా మల్లేష్.
అగో
ఏయ్ కమలబాయి,
దొరసాన్ని తీసుకొచ్చిన
ఓ ఏమండి ఏంది నువ్వు గిట్లా అయినా చెప్పండి.
మన రాజ్యం, మన దేశం, మన ఎండి, మన బంగారం, మన మేడలు, మిద్దలు, వంశలు, పాయరాలు, బొల్లుకోలు, కాకులు, గద్దలు, కంసు పిట్టలు, ఊరగోళ్ళు, కుక్కలు, పందులు, గాడిదలు అన్ని మొత్తం మనయేనే.
పిట్టలు ఆనాడే బాగా
ఇవన్నీ మనయేనా?
అవును.
ఓ నువ్వు ఆగినావురా.
అయ్యో గింత మందిలకు నన్ను ఎట్లు పిలిపించినావు?
ఆ
గింత మందిలకు నన్ను ఎట్లా పిలిచినట్టు? ఏ ఎందుకని పిలిచినవయ్యా?
నేను దానము చేస్తున్నా, నేను చేసే దానము కొరకు పట్టకపోను వీళ్ళందరూ వచ్చిండ్రు.
ఆ,
ఆహా, పింఛనికి వచ్చిర్రా వీళ్ళంతా?
అవును, నేను ఒక్కరిని చేసింది దానము కాదు. మనం భార్య భర్తలు ఏ జన్మ లోపల ఎవరికి ఏం పాపం చేసుకున్నామో ఈ జన్మ లోపల కొడుకులు బిడ్డలు కలగలేదు.
ఆ,
మనకు లేరు.
ఈ జన్మ లోపల నన్న మనం పుణ్యం చేసుకుంటే
ఆ,
ఆహా,
మళ్ళా జన్మ లోపల భగవంతుడు మెచ్చి మన కడుపు లోపల పిల్లగాళ్ళను నోడిగడతాడు కావచ్చు. అని నేనెట్ట దానం చేస్తానో నువ్వు కూడా అందరికి గట్నే దానం చెయ్యి.
ఆ,
అయితే అందుకేనా ఇప్పుడు అనాథ పిల్లలకు కొన్ని పైసలు కొంటే ఇచ్చేది ఉన్న శ్రీమంతులంతా అట్లా దానం చేసుకుంటే మళ్ళీ వచ్చే జనం వల్ల మనకు ఆదుకుంటారు అన్నట్ట.
ఆ, గట్ట గట్ట గట్ట.
అవును మరి
అబ్బా, అందుకని ఇప్పుడు నన్ను ఇక్కడ పిలిచినావు, నీ పందుకు కూర్చుండి నేను కూడా దానం చేయాలన్నా?
చెయ్యాలి.
భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మలోకులు మెచ్చు.
ఆ,
నా బావ అమెరికా మహారాజు నా చెల్ల బాలవతి ఎట్లా రాజ్యమేలిండ్రో నువ్వు కూడా అదే ప్రకారంగా దానం చేయాలి, ధర్మం చేయాలి.
ఆ, ఆ,
అటువంటి ఒకరు పెట్టిందన్నం అనుకోని మనం తినేది మన్నని నాకు దానం చేయమని చెప్పి దాన తప్పుకు నా చేతిలో పెడుతున్నా.
ఆ, ఆ.
అవునమ్మా.
నా బంగారాన్ని చూసింది కమలబాయి రో అయ్యో.
ఏ
దాని గుండెలకు వెళ్ళు అన్నాయి, కార్యాలు జల్లు అన్నాయి. నా మొగరికేమన్నా తెలివి ఉన్నదా రాజక్క? మా ఇంటికాన్నే అసలు తిన తిండి లేదు, వట్టిదే ఏడు కమ్మల గుడిసె. గుడిసెకు గుడిసె లోపల అన్ని పొక్కలే,
ఏం పొక్కలు?
అన్ని తూట్లు ఉన్నాయి. ఆ గుడిసెలో వండుకుంటే సలిపాడవాడ పుండు పెట్టినట్టు చలి పెడతాంది. గుడిసెల గజ్జ గజ్జ అనుకుతాన్నా. ఈడికి 15 రోజుల బట్టి ఇంటి పట్టు పడతలేడు. ఈడికి వచ్చి ఈ దాన ధర్మాలు నన్ను కూడా వేయమనబట్టే అనుకున్న కవలబాయి ఏమంటున్నది? ఓ రామ రామ, నాదా ఏమయ్య ప్రాణనాదా ఓ నాదో,
ఏమయ్య ప్రాణనాదా వరాలో,
ఏమిటి?
ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో ఏమయ్య ప్రాణనాదా వరాదా,
నువ్వు ఎంత మాట పలికినావు ఓ నాదా,
నువ్వు ఎంత మాట వలికిరావు వరాదా,
మందేడ పోతేంది ఓ నాదా,
ఈ మంది ఎడవా వరాదా,
ఇక మంది మానట్ల ఓ నువ్వు ఓ నాదో,
ఈ మంది మానెట్ల వారు వరాలో,
ఇక రావు ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో రావు ప్రాణనాదా వరాదా.
ఏడికే?
ఓ నాదా నింబాల మంత్రి మీ బావ రాజ్యవేలు అన్నాడు. బావచ్చదాకా దాన ధర్మాలు చేస్తానని గింత బంగారం గిన్ని డబ్బులు ఖర్చు పెడతాన్నవా నాదా? గింత బంగారం గిన్ని పైసలు కళ్ళ ముందరికి వెళ్ళి పోతాండి, ఎట్లా చూడబుద్ధి అవుతుంది? నీకేమన్నా తెలివి ఉన్నదా? తెలివి తక్కువడా? నీకు తెలివి లేదు, మన్ను లేదు. మీ బావ సంతాన బలము కొరకు పూజ కట్టవై పొయ్యి వస్తానన్న మీ బావ వచ్చేదేందో అక్కడ వచ్చేదేందో.
శివ శివ.
మీ బావ రాకముందు నాదా ఊరు లోపల పన్నులు వసూలు అయ్యాల, దాన ధర్మాలు బంధు పెట్టి ఊరు లోపల ఎద్దుకు పన్ను, వ్యవసాయానికి పన్ను, ఒక అటువంటి మరి జేబుల పెన్ను పెట్టుకున్న పన్ను కట్టు అనాలి, కర్ణద్దాలు పెట్టుకున్న పన్ను కట్టు అనాలే, కిరికిరి చెప్పులు తొడుక్కున్న పన్ను కట్టు అనాలి, జుట్టు పన్ను అని జుట్టు బాగా పెంచుకున్న జుట్టు పన్ను కట్టు అనాలే. ఊరు లోపల నాదా అచ్చగాడు రావద్దు, బుచ్చగాడు రావద్దు.
దానికి పన్ను దానికి పన్ను.
ఆగ ఊరు లోపల ఏ గారడోడు, ఏ సిందోడు, ఏ కతోడు ఎవడు రాకుంటా, ఊరు లోపల ఎవరిని రానియకుంటా, మన పట్నముల పైసలు బయటికి పోకుండా దాన ధర్మాలు బంద్ పెట్టి ఎడలేని పన్నులు వసూలు చేసి ఆగోనాదా అటువంటి మీ బావ రాకముందు ఓనాదో,
అయ్యో మీ బావ రాకముందు వరాలో
మన ఊరు బందుకయ్యా ఓనాదా,
మన ఊరు బందుకయ్యా వరాలా.
ఒంటి స్తంభం మేడ ఓనాదా,
ఒంటి స్తంభం వేడావరాదా,
ఇయ్య మన కళ్ళ కట్టునాదా ఓనాదా,
అయ్యో నా కళ్ళ కట్టు రాదా వరాదా.
రంగుల మేడ
లంగబడ్డి దొంగబడ్డి నోటికి ఎంత మాట వస్తే గంత మాట మాట్లాడతావే. నీ బావ వచ్చేదెంతో, నీ బావ సచ్చేదెంతనో, నా బావ సావు కోరుతావే పాపాత్మురాలా. నిన్ను రమ్మన్నది గిందుకేనానే పోషిడి.
కొడతా
నా బావ సావే
ఏదో కొట్టుకుంటాను.
కొడతాయింట్రా.
కోరుతున్నవానే ఓ పాపాత్మురాలా అని వాడి గడగడ కథలు గాథలు పెట్టారు.
నవ్వుతారా ఇంకా?
గడగడ కథలు కథలు.
గడగడ గాథలు పెట్టేనా చేతలక్కలు గాథలు పెట్టి దండివాడు కుప్పల మంత్రి అమ్మవారు కమలాబాయి దండల కాలు చేతుల పట్టేనా, దాని దండల కాలు చేతుల పట్టేనా.
గలగల గజాలు గజలు పెట్టారు. దానివై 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 దండాల కాలు చేతులు పట్టారు. దండాల కాలు చేతులు పట్టారు.
ఏ గిర్రా గిర్రా తిప్పుతున్నాడు,
గిర్రా గిర్రా
గిర్రా తిప్పుతున్నాడు.
గిర్రా గిర్రా తిప్పుతున్నాడు.
ధరణి వినారా వంట పెట్టేనా. వాడు మారు మరుగురా దెబ్బలు కొడుతున్నాడు,
మారు మారు దెబ్బలు
మారు మరుగురా దెబ్బలు కొడుతున్నాడు.
మారు మారు దెబ్బలు కొడుతున్నాడు.
నన్ను ఎవరనుకున్నవే, ఏమనుకున్నావు?
ఏమనుకున్నావే? ఏమనుకున్నావు?
మంచి మనకు ఉందని చెడ్డ మనకు చర్మం తీతనే నా బావ సాగు కొడతాడే పాపాత్మురాలా.
ఓ ఇటు కొట్టకురా, ఇటు కొట్టకురా, ఇటు కొట్టకురా, ఇటు కొట్టకు. బాబు
చాలు చాలు, కొట్టకే కొట్ట కొట్ట కొట్టే కొట్టే చాలు.
కొట్ట కొట్టగానే అన్న చూస్తావా మరి రావా? ఓ నిన్ను చల్లగా.
కొట్టే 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 చాలు.
మంచిగా ఉంటే మంచిగా
జాన్మ పెడతారా?
నేనేమన్నా బాగా లావు లావు మాట్లాడుతుర్రు.
ఏ
నీ బల బండల్లో ఓను, నీ మూర మొద్దుల్లో ఓను, గిట్ల కొట్టినాక తర్వాత నేను మళ్ళీ ఎట్లా చేసి పెట్టాలి?
దెబ్బలు ఏడా నొప్పి జాన్మ పెడతారా?
మళ్ళీ నీ మొక్క మీద నా మొక్క ఎట్లా బొర్రేయాలి?
ఏదో గుడిసెల ఒక్కదాని ఉంటానవని నేను రమ్మంటే కిందింటి వాసం లెక్క పెడతావే బోషుడి.
ఇక్కడ రమ్మంటే ఇల్లంతా నాదనే రకం ఇది.
నేను ఇంతకేమన్నా గిట్ల కొడతావా? చేసుకున్న పిల్లల్ని గిట్ల కొడితే మళ్ళీ ఎట్లా చేసి పెట్టాలి? మళ్ళీ నీ మొక్క మీద నా మొక్క ఎట్లా బొర్రేయాలి?
నువ్వు బోర్రేసేదానికే బోగడదానా, నేనే బోర్రెత్తా.
నువ్వే బొర్రేస్తావా?
సరే అవునా?
ఏ నా బావ నా బావ సాగు కొడతావే,
ఓ నాదా, నీ కోపలం చల్లగుండా, నీ మోర మొద్దుల్లో ఓను, నీ కోపం మీద మన్నువాడా, నీ కోపం మీద దుమ్మువాడా, నన్ను గిరగిర తిప్పి దాని పైన వంట పెట్టి ఏనుగంత బాధ తీసి ఎదవీన పెడుతుంటే ఎముకలు బొక్కలు పలపల పలపల ఇరుగుతున్నాయి.
నా బావ దేవుడు.
నాద ఎందుకని కొడతావయ్యా ఓ నాదా?
నన్ను ఎందుకు కొడతావయ్యా వరాదా?
నీ కొట్టుడు తల పండు కొట్టా ఓ నాదా, నీ కొట్టుడు తాడు కొట్టా ఓ నాదా.
నీ కొట్టుడు తల పండు కొట్టా వరాదా? నీ కొట్టుడు తాడు కొట్టా వరాదా?
నాదా నన్ను గిరగిర తిప్పి ధరణి పైన వంట పెట్టి నీ ఏనుగంత బాధ తీసి ఎదవీన పెడుతుంటే ఎముకలు బొక్కలు పలపల పలపల ఇరుగుతున్నాయి. నాదా చేసుకున్న పెళ్ళాన్ని ఎందుకు కొట్టుకోవాలి? మోగోని కోపం వస్తే అగో అటువంటి అసలు కోపం వచ్చినట్టు ఏదుంటే చేసుకున్న పెళ్ళాన్ని ఎందుకు కొట్టుకోవాలి? చేసుకున్న రెక్కలు లేకుండా. నాదా ఇంట్లో అటువంటి మొగోని కోపం వస్తే చేసుకున్న పెళ్ళాన్ని కాదు, ఇంట్లో అవ్వ ఇంత అవ్వ అనేసి గుద్దాలే.
నాదా అట్లా కోపము చల్లారపోతే ఆగో అన్నదమ్ములకు అన్నదమ్ములు డిస్కు డిస్కు అని గుద్దుకోవాలి. అట్లా కోపం చల్లారపోతే ఇంటికి అడవిలో వచ్చినాడు అడవిలో వేసి గుద్దాలే. నన్ను ఎందుకని కొడతావయ్యా ఓ నాదా?
నన్ను ఎందుకని కొడతావయ్యా ఓ నాదా?
నాదా అట్లా కోపము చల్లారపోతే ఇంట్లో భగవాన్లు తీసుకొచ్చి బదట్లెత్తేయాలే. అట్లా కోపము చల్లారపోతే రోటి కాడి పోయి రోకుల బండ పట్టి ఏం గుద్దుకున్న గుద్దుకోవాలి.
తీట వాసేదాకా
నాదా నీ అటువంటి మొగోడాట నాటువంటి పెళ్ళమాట పిర్తిగల్ల పెళ్ళమవ్వ పిచ్చ పుట్లోని వేసుకుంటే సచ్చదాకా సాగ పాపయింపుల్ల పెట్టిండాట.
చల్లగుంటదని.
నాదా నీ అటువంటి మొగోడు నాదా పనికల్ల మొగోడని పందిరే పెడితే కుక్క తోకదలి కూలిపోయిందట పందిరి. నాదా గౌరానికి గంగెట్లోనితోని పోతే ఊరూర బుచ్చమడగ పెట్టిండాట. నాదా భ్రమకు బ్రాహ్మణోనితోని పోతే బజార్లల్ల వండ పెట్టిండాట. నాదా సంబరానికి సాకలంతోని పోతే ఊళ్ళ బట్టలన్నీ ఉతక పెట్టిండాట.
మంచి పని చేసిండు.
నాదా ఆగో ప్రాణేశ్వర నన్నెందుకు కొడతావు నాదా? నీ అటువంటి మొగోడు ఆగో అటువంటి తెలివి కళ్ళ మొగోడని తేనెపురం తోలితే ఈగ బుర్రు అన్న పోలే ఇంటి గురికొచ్చి తొర్రల మూతి పెట్టుకుని 9 నెలలు అన్నాడాట.
ఆ ఈగెంత పెద్దగా ఉన్నదో.
నాదా ప్రాణేశ్వర నన్నెందుకు కొడతావు నాదా? నన్నెందుకు తిడతన్నావు నాదా? నా పిల్లాన్ని కొట్టినోడయ్యో నాదా,
ఏయ్
వాడు పేరుకు లేకుండా పోతా.
ఏయ్
ఏంటి గిట్ల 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 ఏంటిదే మళ్ళా?
ఏ కొట్టకు ఉన్నాడు.
అమ్మా మళ్ళొక్కసారి నా బావ జోలు తీస్తే చీరి చీరి చింతగడతా.
అంతేనా?
మరి కొట్టుడే
నన్ను కొడతాన్నావు అన్నట్టు ఇలా నన్ను కొట్టేటు అని అయినవు అన్నట్టు.
నిన్ను కాదే పోసిడి, నిన్ను కాదు నీ అబ్బను, నీ అబ్బను, నీ చిన్నవ్వను, నీ పెద్దవ్వను కట్టగా ఎత్తి కొడతా.
దెబ్బేస్తుడు నువ్వు, దెబ్బ దెబ్బేస్తుడు మావాడు ఉరికొస్తాడా రాడా? హైదరాబాద్ దా మనం, హైదరాబాద్ పా, కొడతాడు అయితే.
అయితే ఇట్లా చేస్తాను వాళ్ళు.
ఇట్నే చేస్తా, నువ్వేం చేస్తావే? నేను ఇట్నే చేస్తా.
నడు పోంపా.
నీకు బోసిడి నువ్వు వీకు, నువ్వు లేకపోతే
నన్ను కొడతాన్నావు అన్నట్టు.
ఏయ్ ఎలా
నువ్వు నాకు
ఉండాలి
కొడుతుడు?
నువ్వు
గుడిసెలకు ఉండాలి.
అంటుడు.
ఉండద్దు, నువ్వు నడవే గుడిసెలకు నీకు
ఏదో పాపం అని తీసుకొస్తా నన్ను గిట్లా మాట్లాడతావు, నన్ను కొడతాన్నావు అన్నట్టు.
కొట్టుడు కాదు.
అయితే నా మాట వినవా?
నీ మాట నేను ఎందుకు వింటా? నా మాట నువ్వు వినాలే.
కొట్టే కొట్టాడు నా కూడా నన్నే కొట్టావు.
పానం కొడితే కొట్టిండు కానీ పానం అయితే అల్కగా ఉంటుంది.
దెబ్బలు కూడా అట్లే ఉంటది.
అప్పుడో ఇప్పుడో తెలివి కళ్ళ మొగోడైతే పెళ్ళి అన్నప్పుడు ఇప్పుడు ఒకసారి కొట్టాలి, కొడితేనే పానం అలకగా ఉంటది.
దిమ్మడి దమ్మడ దుబ్బాలి తెలుస్తుంది.
వారానికి ఒకసారి పెండ తట్ట దులపాలన్నట, నెలకొకసారి పెళ్ళాన్ని కొట్టన్నది.
ఎందుకో మరి?
ఎందుకంటే సంసారం చిలక పట్టుకుపోకుండా మంచిగా రేవులు తిరిగేస్తుంది.
హెల్త్కి మంచిది అన్నట్టు అది.
ఇట్లా నన్ను కొడితే కొట్టినావు గాని అయితే నా మాటిని దాన ధర్మాలు బంద్ పెట్టి ఎడలేని పన్నులు వసూలు చేసి ఊరు బందుకు మనకు అపాయింట్మెంట్ కట్టవా?
ఏయ్, అపాయింట్మెంట్ కట్ట, అపార్ట్మెంట్ కట్ట, కట్ట అస్సలకే.
అపార్ట్మెంట్ కట్టవా? అసలే అసలే కట్టవా?
ఏయ్, అస్సలకైనా.
నా మాట వినవా? ఏయ్, నా మాట వినాపోతే, నా మాట వినాపోతే నిన్నేం చేస్తా చూడు.
ఏయ్, నిన్నేమి చేస్తా చూడు, నా మాట వినాపోతే ఏం చేస్తావే?
నా మాట వినపోతే, నా మాట వినపోతే నిన్నేమి ఎంత చూడు, నా మాట వినపోతే,
నీతోనే ఏం కాదు.
నా మాట వినాపోతే, నా మాట వినాపోతే నిన్నేం ఎంత చూడు. నా మాట వినాపోతే
నా మాట వినపోతే, నా మాట వినపోతే నిన్నేమి ఎంత చూడు, నా మాట వినపోతే.
నా మంత్రాల చేత నిన్ను, మంత్రాల చేత నిన్ను మాయంబు ఎసరాను, మంత్రాల చేత నిన్ను
మంత్రాల చేత నిన్ను, మంత్రాల చేత నిన్ను మాయమ్మ ఎదురాను, మంత్రాల చేత నిన్ను.
నీకంత సీన్ లేదమ్మా.
నగుంబాహులు వేసి, నగుంబాహులు వేసి నడికట్లు కట్టదాను, నగుంబాహులు వేసి
నాగుమా ఉదయసి, నాగుమా ఉదయసి, నడిగట్టు కట్టదాను, నాగుమా ఉదయసి.
ఏ చేరిపోతూని వేసి, చేరిపోతూని వేసి జడకొప్పులు వేసదాను, చేరిపోతూని వేసి
చేరిపోతూని చేసి, చేరిపోతూని చేసి, తలకప్పులు ఎదురాను, చేరిపోతూని చేసి.
కర్రగాడు తిని వేసి, కర్రగాడు తిని వేసి ముడుబడుగు మోపెదాను, కర్రగాడు తిని వేసి.
కర్రగాడు చేసి, కర్రగాడు చేసి, ముడుమడలు మామదాను, కర్రగాడు చేసి.
ఏయ్, నా మాట వినకపోతే నీ సంగతి నీ గతి ఎంత కుంటదో చూడు.
ఏయ్
నీతోని ఏం కాదే, ఊదు కాలది పీరిల్లేదు. నీతోని అయ్యేది ఏం లేదు. అలా ఏందా?
పక్కనే కదా.
నీకత్త అంటే నిన్ను నమ్ముతా?
నీకేంటి అత్తయ్య మంత్రాలు అత్తయ్య అంటున్నావా? నీ అవ్వ కడుపు కాల, మంత్రాలు నీకత్తయ్య అంటే నేను నమ్ముతానే.
ఒక్కనాడు
ఒక్కనాడన్నా మరి మంత్రం చేసి ఓ అరసోడు బియ్యం తెచ్చిందా అనివా, 5 నిమ్మకాయలు తెచ్చిందా అనివా, ఓ కొబ్బరి కుడుకలు తెచ్చిందా అనివా, ఓ కోడి పిల్లని తెచ్చిందానివా, ఓ 500 రూపాయలు పట్టుకొచ్చిందానివా?
500 తెచ్చింది ఆయన.
మంత్రాలు అత్త గివ్వన్న లేకపోదువే అంతే.
అంతేనంటవా? ఆగో నాదా ప్రాణేశ్వర, ఇట్లయితే రామవడి అన్నది. ఆగో ఒక్క కమలబాయికి దానికి మూడు మోహిని మంత్రాలు వస్తాయి అన్న సంగతి చేసుకున్న భర్తకు తెలవది, ఎవలకు తెలవది. మూడు మోహిని మంత్రాలు వస్తాయి కమలబాయికి. ఏయ్, మంత్రము లేని మండి మంత్రము సిగముడి ఇప్పింది, శివుణ్ణి ప్రార్థన చేసింది, రైకముడి ఇప్పింది, రబకోడి అయ్యల ప్రార్థన చేసి ఆ గడియ లోపల ఆ కమలబాయి మంత్రాల కట్ట చేతుల బట్టి ఓరి అడర మాదేవో ఎలకుమారాజా,
ఏయ్ చల్ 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 చల్.
చెల్మా బక్కరి కమలబాయి దాని వీర మన్నువాడ దాని వీర దుమ్మువాడ మంతురాలు కట్టా కూడా చేతుల బట్టి మాటలోడు మంతురాలు.
చదివినా భర్త వినారో భర్తనే ఉన్నాదో, భర్త వినారో బండరి కొట్టారా, ఇసుకడ్డామురో భర్తనే ఉన్నాడు.
ఉన్నాడు.
పటాస్.
గోవింద గోవింద.
ఒక్క దెబ్బకి కింద పడ్డారు నాయన.
ఈడాట నన్ను కొట్టేటోడు అయిండాట. అయి ప్యాంట్ ఏంటిది మరి?
వేసేసినావు ఒకటేసరికి. నాకు కూడా అట్లనే చేస్తావు ఏమి?
నా జోలికి రాకుర్రి.
అయ్యో
ఓ దీంతో పెట్టుకోక నిన్ను కట్టే చేస్తుంది ఇది.
చచ్చిపోయిన కప్ప పడ్డట్టు పడ్డాడు.
ఉంటావన్నాడు మరి.
అలా ఓ దొరసాని కమలబాయి,
ఏయ్
ఆ
ఈ చేసుకున్న భర్తను చంపుకుంటారా ఎవరన్నా?
అవ్వో.
అంతేనంటవా?
చేసుకున్న భర్తను చంపితే మీకు బొట్టు ఉంటుందా? మెడలో పుత్తలు ఉంటాయా? నిన్ను ఎవరన్నా పెళ్లిలో పిలుస్తారా? పేరంటాన్ని పిలుస్తారా? చేసుకున్న మొగను చంపుకుంటే వాళ్ళు ఉంటారవా?
మరి నా మాట వింటాడంటావా ఇప్పుడు? ఇప్పుడు వింటాడు అయ్యా నా మాట?
నీ మాటిన పోయి చంపుతావా రవ్వా?
అంతేనంటావా?
ఏ మా ఇంటాడు పాపం, మా ముడ కొడుకు లేపుకో లేపు.
లేపుకోవన్నా. ఆగు గిరగిర తిరిగి ధరణి పైన పడ్డ భర్త నింబాల మంత్రిని చూసింది. నిజమే నిజమే, ఎడ్డోడో గుడ్డోడో నావోడో నాకుండాలే.
ఫోటో తీరు ఒకటి.
ఎట్లయితే నా మాట వినకపోతాడా? నట్లు బోలట్లు వాచర్లు కిడ్నీల కంచెలు కూస్తున్నాయి.
ఇంటాడు
కొడుకు తలకా తిక్క తిరిగింది అని ఎప్పటోళ్ళ తన మంత్రి తలకి చదువుకోని ఆగో నింబాల మంత్రి వీణ ఆగో అటువంటి మళ్ళా అటువంటి యాపా కొట్టింది ఆ కమలబాయియా.
తిరిగింది తిరిగింది.
వాడు కుడికున్న పక్క చూడు ఓ దేవుడా,
కుడుకున్న పక్కలుడు ఓ దేవుడా,
ఎడమ కళ్ళ బొర్రినాడు నింబాలి,
ఎడమకల్ల బర్రినాడు నింబాలి,
ఎడమకున్న పక్క చూడు నింబాలి,
ఎడమకున్న పక్కలుడు నింబాలి,
వాడు కుడి కళ్ళ బొర్రినాడు నింబాలి.
అయ్యో కుడికల్ల బర్రినాడు నింబాలి,
నా బామరాల కమలబాయి కమలబాయి,
నా బావరాల కవలబాయి కవలబాయి,
నీ మంత్రాల మీద మన్ను కమలబాయి, నీ మంత్రాల మీద దుమ్ము కమలబాయి, నీకు మంత్రాలు వస్తాయంటే కమలబాయి,
నీ మంత్రాల మీద వన్ను కవలబాయి, నీ మంత్రాల మీద దుమ్ము కవలబాయి, నీకు మంత్రాలు వస్తాయంటే కవలబాయి,
ఇక నిన్ను వేసుకోకపోదు కమలబాయి,
నేను నిన్ను చేసుకోకబాదు కవలబాయి,
నీ అక్కనన్న వేసుకుందు కమలబాయి, నీ చెల్లెనన్న వేసుకుందు కమలబాయి,
నీ అక్కనన్న చేసుకుంటే కవలబాయి, నీ చెల్లెనన్న చేసుకుంటే కవలబాయి,
నీ అబ్బనన్న వేసుకుందు కమలబాయి,
నీ అమ్మనన్న చేసుకుంటే కవలబాయి,
నీ అబ్బనన్న వేసుకుందే కమలబాయి,
నీ అమ్మనన్న చేసుకుంటే కవలబాయి,
నీ చిన్నవ్వాని వేసుకుందే కమలబాయి,
చేసుకుంటే కవలబాయి.
నీ పెద్దవ్వని వేసుకుందే కమలబాయి.
కొడుకైతాడు వరుసకు ఇట్లా అంటాడు ఊకే.
ఏంది ఇది
ఏందే నన్ను చంపుతావా అనే కమిలి
ఏయ్ కమిలి కాదు, కమిలి కాదు, కమలబాయి దొరసాని అనాలి.
అవి నువ్వు ఎప్పుడు నేర్చినవే ఈ మంత్రాలు? నీకెప్పుడు వస్తాయే?
నీకెప్పుడు వస్తాయనంటే నీకు చెప్తాను అనుకుంటున్నావా?
ఎన్నడు ఒక్కనాడు చూపెట్టపోతే కావాలి.
మరి ఒక్కనాడు నాకు గింత
నువ్వు ఎప్పుడు కొడతావు? నువ్వు కొట్టినప్పుడే నిన్నప్పుడు ఆడిద్దామనే చూస్తాను.
ఇక ముడిచిపోతుంది.
నువ్వు సిగ ఊగపోతివి, నాకు బొట్టు పెట్టకపోతివి, నేను జ్వరం వచ్చి ఇంట్లో వన్న సప్పుడేకనే చూతివి. ఆ
నేను అన్ని చూసుకుంటూనే ఉన్నా గాని నా సంగతి నీకు తెలవది. ఇక నుంచి వెళ్ళి దాన ధర్మాలు ఊరు లోపల బంద్ పెట్టాలి. ఊరు లోపల పెన్షన్లు బంధు, రైతు బంధు బంధు,
రైతు బోనస్.
రైతు బోనస్ బందే, అన్ని బంద్ పెట్టి ఊరు లోపల ఎడలేని పన్నులు అటువంటి గనక జుట్టు పన్ను చేతుల కట్టబట్టుకున్న పన్ను కట్టుమనాలి, ఎంటికలు బాగా పెంచుకున్న పన్ను కట్టుమనాలి, చెప్పులు దొడుకున్న పన్ను కట్టుమనాలి, చేతుల అటువంటి జేబుల పెన్ను పెట్టుకున్న పన్ను కట్టుమనాలి, గడియారం పెట్టుకున్న పన్ను కట్టుమనాలి, సైకిల్కి కారుకు డబుల్ పన్ను వేయాలి.
చెప్పినట్టు ఇనుడేనా అయ్యా? నువ్వు చెప్పినట్టు వినన్నా?
నువ్వు ఎట్లా
మరి నువ్వేం చేస్తావు?
రాగా అన్నే పనే పని.
నేను ఇళ్ళ పంటి తిరిగి ఇండ్లు తిరుక్కుంటా ఎవరింటికాడ ఎవరున్నారని రండముండను కొట్టి రాట్నాల పన్నులు వసూలు చేస్తా. ఆ పైసలు ఈ పైసలు అన్ని తీసుకుపోయి ఊరు బందుకేడంత అసలు మేడగట్టు. వయసునాడు పుట్టిన పిలగల్లన్న ఉండాలి, వయసునాడు సంపాదించిన ధనమన్న ఉండాలి, వయసునాడు కట్టిన ఇల్లన్న ఉండన్నట్టు.
అగో.
చలికో ఎండకో వానకో అందులో వాడి బతికేందుకు మనకి ఇల్లు ఉన్నదా? తెలివి తక్కువ.
లేదు. నువ్వు గుడ్లు తెరవకు, నువ్వు గుడ్లు తెరవకే, నీ గుడ్లు గింత గింతున్నాయి
రేపు ఆయన వచ్చి ఆయన ఉన్నంత తీసుకుంటాడు.
ఏయ్ గుడ్డు
కనుగుడ్లు. నువ్వేం గుడ్లు తెరుతాను?
కోడిగుడ్లు ఇప్పుడు రేటు బాగా అయింది, 8.
7 రూపాయలు అయింది అది.
గుడ్డ జోలికి పోకు. కానీ ఇప్పుడు ఏందే, ఏడికి నడవాలి?
నడు ఊరి లోపల అటువంటి ఎడలేని పన్నులు వసూలు దాన ధర్మాలు బందని బోర్డు దింపిపెట్టు.
పెట్టానా?
బోర్డు దింపి పెట్టి మన ఊరు బందుకు మంచి మేడగట్టాలని అటాచ్ బాత్రూమ్, లేట్రూమ్స్, కిచెన్.
నువ్వు దగ్గరికి రాకు, నాకు భయం అవుతుంది. దగ్గరికి రాకే భయం అవుతుంది.
దగ్గరికి రాకనంటే చలికి దగ్గరికి ఖర్చుడే ఉంటది.
ఏమద్దు, నువ్వు రావద్దు అవ్వా. నువ్వు మళ్ళా నన్ను ఏం చేస్తావు?
మళ్ళీ
నడు ఊరు లోపల పన్నులు వసూలు చేసి మీ బావ రాకముందు మేడలు కట్టుపో. మంది ఎడబోతే మంది చల్లగుండా మందేమో ఇస్తారట మనకు.
కట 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 దాని కడుపు గాలిపోను పంచన్న పబకారి కుంచన్న కులద్రోహి. దాని సూసేటి కళ్ళల్ల సూదుల నాట, కనవడ కళ్ళల కత్తులు నాట ఇచ్చిన దేవుడు మెచ్చికొంటవోను. నీచురాలు నికృష్టురాలు పరమ కిరాతకురాలు దృష్టురాలు దుర్మార్గురాలు అక్కమలబాయి. నీ బావరాక ముందు మనం ఊరు కట్టగడపట కమ్మల గుడిసెను కూలగొట్టాలే, ఏడంత్రాల మేడగట్టాలనాదా. ఊరి లోపల ఏలలేని పన్నులు వసూలు ఏమన్నవోలే. భార్య భయానికి నింబాల మంత్రి దానం బంధు పెట్టిండు, ధర్మాలు బంధు పెట్టి ఎనలేని పన్నులు వసూలు చేస్తున్నాడు నింబాల మంత్రి.
ఎనలేని పన్నులు వసూలు చేస్తుంటే పట్నం మీది ప్రజలందరూ కలకల కలకల కన్నీరు పెడుతున్నారు. ఓ రాజా, ఓ రాజా, మరీకమా రాజా, నువ్వు వెళ్ళిపోయేటప్పుడు నీ బామ్మరిది చేతుల రాజ్యం పెట్టినవు, దేశం పెట్టినవు తండ్రి. కొన్ని రోజులు మంచిగానే దానం చేసిండు, ధర్మం చేసిండు గాని దానం చేయకున్నా మంచిదే, ధర్మం చేయకున్నా మంచిదే, మా దగ్గర ఉన్న సొమ్ము మొత్తం గుంజుకుంటున్నాడయ్యా అని పట్నం మీది ప్రజలందరూ వలవల వలవల వల తేరుతున్నారు. కలకల కలకల ఊరి జనులు కన్నీరు పెడుతున్నారు. ఓ పెద్దలారో,
నింబాల మంత్రి రాజ్యం మొత్తం అల్లకల్లోలం చేసినప్పుడు ఆగో చిన్నప్పటి కాడికెళ్ళి రాజు స్నేహితులు ముగ్గురు సావుకారులు, ఊరి లోపల ఉన్నారు ముగ్గురు పెద్ద మనుషులు. ఇద్దరి కన్నా పెద్దోడు ఈరయ్య సావుకారి, ముగ్గురు కన్నా పెద్దోడు ముత్తయ్య సావుకారి, నలుగురు కన్నా పెద్ద
ఈ దేవుడు మరి
గోపి.